గుంటూరు లక్ష్మీపురం మెయిన్ రోడ్ లో అమరావతి విఐపి బ్యాగ్స్ నూతన షోరూం ఘనంగా ప్రారంభమైంది. ఈ సందర్భంగా నిర్వాహకులు నాగరాజరావు, జ్యోతిర్మయి మాట్లాడారు. మా వద్ద American tourist, safari, sky bags, VIP వంటి నాణ్యమైన కంపెనీ బ్యాగులు, ల్యాప్టాప్ బ్యాగ్స్, అలాగే హ్యాండ్ బ్యాగ్స్, స్కూల్ బ్యాగ్స్ అన్ని కూడా అతి తక్కువ ధరలు అందుబాటులో ఉన్నాయని తెలియజేశారు. ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని కంపెనీల బ్యాగులపై డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. కార్యక్రమంలో కుటుంబ సభ్యులు, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
American tourist, safari, VIP, upper case, royal craft, అన్ని రకాల బ్రాండ్ బ్యాక్ ప్యాక్స్ మా వద్ద దొరుకును. Tourist, safari, VIP, upper case, అన్ని రకాల బ్రాండెడ్ కంపెనీల సూట్ కేసులు, ట్రాలీస్, బ్యాక్ ప్యాక్స్ అన్నీ దొరుకుతాయి. Ladies hand bags, sling bags, wallets, men's, gents wallets, new models belts, accessories, cap, every అన్ని రకాల లగేజ్కి సంబంధించి అన్ని రకాల ప్రోడక్ట్ మా దగ్గర దొరుకుతాయి. మా అడ్రస్ వచ్చేసి లక్ష్మీపురం మెయిన్ రోడ్డు, లలితా జ్యువెలరీ పక్కన, గుంటూరు.
ఏంటండి?